అందరికీ నమస్కారం. మన చేతిలో మన అదృష్టం. ఇంతకుముందు చాలా విషయాలు తెలుసుకున్నాం. ఆ ఉద్యోగ రేఖ గురించి కూడా కొంచెం షార్ట్గా తెలుసుకున్నాం. ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఇది శనిస్థానం. ఈ శనిస్థా ఇది రవిస్థానం. శనిస్థానం పక్కది రవిస్థానం. ఇక్కడ ఒక నిలువు గీతలు ఉంటుందండి. ఇది ఉద్యోగ రేఖ. ఇలాంటి రేఖ ఉన్న వాళ్ళకి గ్యారంటీగా గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంటుంది, అందులో తిరగలేదు. ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేస్తే కంపల్సరీ గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది. ప్రైవేట్ ఉద్యోగం కాదు, గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది ఈ రేఖ ఉన్న వాళ్ళకి. ఈ రేఖ ఏ ఆటంకాలు లేకుండా ఉండాలి. ఇదే రేఖకి
కొత్తగా వచ్చావా? అవును. నేనెవరో తెలుసా?
ఇక్కడ కొంచెం జస్ట్ ఒక రవ్వంత అంటు అక్కడ తెగిపోయిందనమాట.
అవసరం ఉంటే అయితే
ఇక్కడ వరకు ఉద్యోగం చేస్తాడు జాతకుడు. ఇక్కడ ఏదైనా ఏ కారణాల చేత ఏ తప్పుల చేత అక్కడ ఒక ఆటంకం వస్తుంది.
నాన్న టీచరు యజమాని
అక్కడ సస్పెన్షన్ కానీ ఏదైనా జరుగుతుంది. జరిగి కొంత సమయం కొంతకాలం వరకు ఉద్యోగం ఉండదు. తర్వాత ఏ కారణాల చేత మళ్ళీ ఉద్యోగం రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ వేరేగా అలాంటిది ఏదో ఒకటి ఉంటే చతుర్భుజం లాంటిది అలాంటిది అడ్డుగా ఉన్నట్టు ఉంది, మళ్ళీ ఆ ఉద్యోగం గ్యారంటీగా వస్తుంది, సంపాదించుకోవచ్చు ఆ విధంగా ఉంటే.
నాగేశ్వరరావు నువ్వేం చేసావు? వెళ్ళి పని చూసుకో.
ఇలాగుండి ఇలా అడ్డుగీతలు ఉన్నాయనుకోండి, ఉద్యోగం అయితే వస్తుంది. కానీ మళ్ళీ కొంతకాలం అయిన తర్వాత ఏదో ఒక విధంగా ఉద్యోగం పోతుంది, పోయి మళ్ళీ వస్తుంది. మళ్ళీ అదే ఉద్యోగం మళ్ళీ ఉంటుంది. మళ్ళీ ఇంకొకసారి అయినా పోవచ్చు, రెండు గీతలు ఉన్నాయి కాబట్టి ఇంకోసారి కూడా పోవచ్చు. వాళ్ళు ఏదో తప్పుల మీద తప్పులు చేస్తుంటాడు. అలాంటి వాళ్ళు ఉంటారు కదా ఉద్యోగాల్లో, ఉద్యోగస్తుల్లో. ఒకసారి కాదు రెండు సార్లు అయినా సస్పెండ్లు అయిపోతుంటారు. సస్పెండ్లు కానీ మెమోలు కానీ ఏవో ఇచ్చేసి వాళ్ళని తీసేస్తుంటారు. మళ్ళీ మళ్ళీ వాళ్ళ తప్పులు తెలుసుకొని మళ్ళీ వేస్తుంటారు ఏవో ఒక విధంగా, ఆ పై ఆఫీసర్ల వలన రికమెండేషన్ల వలన ఏదో ఒక విధంగా మిగతా కాలాన్ని కూడా వాడు ఉద్యోగం చేస్తాడు. అదే ఉద్యోగం వేరే దానిలో కాకుండా ఇలా కూడా ఉంటుంది కొంతమందికి.
పోరాడేవాడే. ఎవరైనా వెళ్ళి కాపాడండి అని.
కొంతమందికి ఇలాగొచ్చి
అంటే అది తెలుసుకున్నాను.
పూర్తిగా విడిపోతుంది, అంత ఖాళీ వస్తుంది.
ఆవిడ ముందు నలుగురు కోసం
వాడికి మటుకు ఉద్యోగం వస్తుంది. వచ్చి కొంతకాలం వరకు చేస్తాడు, ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు చేస్తాడు. చేసి అక్కడి నుంచి ఏదో తప్పు ఏదో కారణాల వలన ఉద్యోగం తీసేస్తారు. గ్యారెంటీగా డిస్మిసే, ఇంకా తిరుగులేదు. అక్కడికి బర్తరఫ్ అయిపోతాడు అనమాట. ఇంకా మిగతాది భాగం ఎట్టి పరిస్థితుల్లోనూ రాదు, ఇక ఉన్నే రాదు. ఏ కారణాల చేతైనా ఒక రానానికి అవకాశం ఉంటే వేరే ఆ డి ఆ డిపార్ట్మెంటు అది కాకుండా వేరే దానిలో ట్రై చేసుకుంటే కొంతకాలం అయిన తర్వాత ఈ మిగతా భాగం చేయొచ్చు అనమాట. మిగతా వయసు ఉన్నప్పుడు ఒక నలభై ఐదు లోన అవతల ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అంతకంటే ఇంకెక్కువ లేదు, అలా చేయొచ్చు. ఆ విధంగా ఉన్నట్టు ఉంది. అలా కూడా ఉంటాయి కొన్ని రేఖలు.
అవును, మీ అమ్మగారికి మీ అమ్మాయి గారికి చాలా స్పెషల్.
కొంతమందికి
రండి అమ్మా.
ఇలాగ వచ్చి ఇక్కడ త్రిభుజం ఉంటుంది లాస్ట్లో, భూమిని లంబం చేసుకొని ఒక త్రిభుజం రావచ్చు, ఉండొచ్చు. ఇలాంటి ఇలాంటి వ్యక్తులు ఏంటంటే ఇలాంటి త్రిభుజం ఉన్న జాతకులు నమ్మకంగా పనిచేస్తారు. నమ్మకంగా పనిచేస్తారు. ఒకటి ఉద్యోగం రిటైర్ అయిపోయినా ఉద్యోగంకి ఆ ఆఫీసులో పై ఆఫీసర్లు అతన్నే ఉంచడానికి ప్రయత్నం చేస్తారు. అంతే, అంత టైం వరకు జీవితాంతం వరకు సుఖంగా ఉన్న అతను చేయగలనంత వరకు చేస్తాడనమాట. అలాంటి త్రిభుజం కానీ ఉన్నట్టుగా ఉంటే హ్యాపీగా ఉద్యోగం చేసుకుంటాడు, ఏ ఆటంకాలు లేకుండా. ప్రమోషన్లు, చిన్న ఉద్యోగంలో జాయిన్ అయినా ప్రమోషన్ల మీద ప్రమోషన్లు, ప్రమోషన్ల మీద ప్రమోషన్లు వస్తాయి. పెద్ద ఆఫీసర్లు కూడా అవుతారనమాట. మంచి ఉద్యోగం చేస్తాడు. ఒక్క త్రిభుజం ఉంటే చాలు, ఏ విధంగా ఉన్నా చాలు. ఈ విధంగా ఉన్నా పర్వాలేదు, లేకపోతే ఎక్కడున్నా పర్వాలేదు, ఎక్కడున్నా పర్వాలేదు.
దానికి బాగుందిలే.
లేకపోతే ఈ విధంగా ఇది రవిస్థానం కాబట్టి ఈ విధంగా ఉన్నా పర్వాలేదు, ఇంకా మంచిది ఈ విధంగా ఉన్నట్టుగా ఉంది. ప్రమోషన్ మీద ప్రమోషన్ వెంటనే వస్తుంటాయి అన్నమాట. ఏ పది సంవత్సరాలకు ఐదు సంవత్సరాలకు కొంతమంది గవర్నమెంట్ జాబులు చేసిన వాళ్ళకి వస్తుంటాయి. అలా కాకంటే సంవత్సరం నిండక ముందే, సంవత్సరం అవ్వకముందే ప్రమోషను, ఇంకో ప్రమోషను అలాగ వస్తుంటాయి అన్నమాట. అతను చేసిన మంచి పనులను బట్టి పై ఆఫీసర్లు మెచ్చుకొని అతనికి ప్రమోషన్లు ఇస్తారు, ఏ డిపార్ట్మెంట్లో కానీ అవని. అంత మంచిది ఆ త్రిభుజం ఆ విధంగా ఉన్నట్టు ఉంది. ఇలాగ ఉంటుందండి ఉద్యోగ రేఖ. ఉద్యోగ రేఖ ఉంది కదా అని మనం ప్రయత్నం చేయకుండా ఇంటి దగ్గర కూర్చుంటే ఉద్యోగం రాదు. ఈ రేఖ ఉంది కదా నాకు ఉద్యోగం వస్తుంది ఏం పర్వాలేదు అనేసి అనుకోకుండా ప్రయత్నం చేయండి. పది మంది పది డిపార్ట్మెంట్లకు పది కాగితాలు పెట్టండి, ఏదో ఒక దానిలో గ్యారంటీగా మీకు జాబ్ వస్తుంది. ప్రయత్నం చేయండి. అది అందరికీ నమస్కారం, ఉంటాను. ఈ రేఖ లేకపోతే మట్టుకు మీకు ఎట్టి పరిస్థితుల్లో ఎంత ప్రయత్నం చేసి ఎన్ని రికమెండేషన్లు చేసి కోట్లు ఖర్చు పెట్టినా ఉద్యోగం రాదు. ఒకవేళ వచ్చినా పోద్ది. అది మట్టుకు గుర్తుంచుకోండి. రేఖ కంపల్సరీ ఉండాలి, చిన్నదైనా పెద్దదైనా. నేను తీసినంత ఇది పెన్నది కాబట్టి తీసినట్టు ఉండకపోయినా కంటికి కనిపించి కనిపించినట్టుగానే ఒక రేఖ ఉంటే గ్యారంటీగా ఉద్యోగం వస్తుంది. అది కూడా లేనప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగం రాదు. నేను చాలామంది చేతులు చూశాను, ఉద్యోగస్తుల చేతులు చూశాను, ఉద్యోగం లేని వాళ్ళ చేతులు కూడా చూశాను. అందుచేత చెప్తాను, ఉద్యోగం గురించి ఊరికే రేఖ లేనప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ప్రయత్నం చేయకండి, డబ్బులు ఖర్చు పెట్టి. అందరికి నమస్కారం, ఉంటాను. వేరే భాగంలో ఇంకో విషయం గురించి తెలుసుకుందాం.